ఈ కార్యక్రమం జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ గారి ఆశయాన్ని కొనసాగిద్దాం. వైఎస్ఆర్ గారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
గడిచిన 5 సంవత్సరాలు రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఈ కూటమి ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఎప్పుడు ఏ ఎన్నిక జరిగినా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలో తీసుకురావడానికి సంసిద్ధులైనటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని గురించి అప్పలరాజు గారు చాలా వివరంగా మాట్లాడారు. భారతదేశ చరిత్రలో ప్రజలకు ఎన్నికల సందర్భంలో మనం ఏదైతే మాటలిస్తామో ఆ ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన కొనసాగించవలసినటువంటి నైతిక బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉంటుంది. ఇవాళ మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలలో కొన్ని విలువలు, విశ్వసనీయత ఉండాలి. ఎన్నికల సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఏదైతే మనం మాటిచ్చామో ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చాలి. అలా నెరవేర్చని సందర్భంలో ప్రజలకు జవాబుదారీగా ఉండాలని ఆలోచనతోటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. నాకు తెలిసి 77 సంవత్సరాల భారత రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఎన్నికల సందర్భంలో వారు ఇచ్చినటువంటి మాటలు అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు నిలబెట్టుకోలేకపోవడం, దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రతిపక్షంగా ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటింటికి సంబంధించినటువంటి ప్రజానీకాన్ని చైతన్యపరిచే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారనే సంగతి మీకు మనవి చేస్తున్నా. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఎన్నికల సందర్భంలో chandrababu నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు తిరిగారు. సూపర్ 6 అని యువగళం పేరుతోటి ఒక బ్రహ్మాండమైన 143 హామీలతోటి మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
ఇదే ఆ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో మీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 2,75,000 మంది అందరు ఓటర్ల దగ్గర ఈ మేనిఫెస్టో మీరు చదవాలి. మీరింటికి ఇళ్ళకెళ్ళిన తర్వాత ఈ మేనిఫెస్టోని ఎన్నికల సందర్భంలో chandrababu నాయుడు గారు, pawan kalyan గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఏ హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ హామీలు వారు నిలబెట్టుకున్నారు అన్న విషయ పరిజ్ఞానం అందరికీ కలగాలన్న ఉద్దేశంతో ఈ మేనిఫెస్టో ప్రతి ఇంటిలో ఉండాలనేది ఇవాళ మన పార్టీ యొక్క ఉద్దేశం. ఇచ్చినటువంటి ఏ హామీని కూడా chandrababu నాయుడు గారు నిలబెట్టుకోవాలా? ఎన్నికల సందర్భంలో chandrababu నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, అన్ని మండలాలు ఎక్కడ పడితే అక్కడికి మీటింగ్లు పెట్టారు. ఎందుకంటే నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఎన్నికలకి వెళ్తున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా రాష్ట్ర ప్రజానీకానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ హామీని కూడా సంపూర్ణంగా అమలు చేయలేనటువంటి పరిస్థితి chandrababu నాయుడు గారిది. మన 2024లో కూడా ఒకవేళ ప్రజలు నమ్మరేమో, 3 సార్లు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పరిపూర్ణంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయాను, ఈసారి ప్రజలు నమ్ముతారో లేదని కొత్త ఎత్తుగడ చేశారు. ఆ కొత్త ఎత్తుగడే ఆయన చేసినటువంటి ప్రమాణ పత్రం ఇది. ముఖ్యమంత్రిగా చేసినటువంటి ప్రమాణ పత్రం కాదు ఇది. ఎన్నికల సందర్భంలో గ్రామ గ్రామానికి తిరిగి ఈ ప్రమాణ పత్ర సంతకాలు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానీకానికి పంపించినటువంటి ప్రమాణ పత్రం ఈ పత్రం. ఇందులో ఆయన ఏమి రాశాడు నేను మీకు స్వయంగా చదివి వినిపిస్తా. భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ. chandrababu నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. 2024లో tdp అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్షత లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇట్లు chandrababu నాయుడు. ఇందులో ఒక మాట మాట్లాడాడు ఆయన, భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్షకు తావు లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేస్తాను అని ఆయన ప్రతిజ్ఞా ప్రమాణం చేశాడు. ఇందులో ఏం చేశాడు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎంత వివక్ష చూపిస్తున్నాడంటే, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సమానంగా చూస్తాను, ఎలాంటి వివక్షతకి తావు లేకుండా పరిపాలన కొనసాగిస్తానని ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ఆయన అన్నమాట మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. అధికారుల సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏ పని చేయకండి, ఒకవేళ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పనిచేస్తే పాముకి పాలు పోస్తున్నట్లని మాట్లాడాడు. ఎంత నీచమైన సిగ్గుమాలిన మాట ఇది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలకి నాయకుడిగా వ్యవహరిస్తూ మీకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 1,54,00,000 మాత్రం మీకు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 1,32,00,000. 40% ఓటుతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ సీట్లు రాలేదేమో కానీ అనేక కారణాలు అందులో ఉన్నాయి. ఇవాళ ప్రజలు బలంగా నమ్మేది ఈవీఎంల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేకపోతున్నటువంటి వాస్తవాన్ని ఇవాళ రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు ప్రజలు కూడా ఇవాళ బలంగా నమ్ముతున్నారు. ఇవాళ కారణాలు ఏవైనా కావచ్చు, అధికారంలోకి వచ్చారు మీరు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు మాట్లాడే మాటలు ఇవే. రాష్ట్ర ప్రజానీకం ఆలోచిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నాడు chandrababu నాయుడు గారు, ఏం చేస్తున్నాడు chandrababu నాయుడు గారు, ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి మాటలు ఏమిటి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమిటి, అన్ని గమనిస్తున్న సంగతి కూడా మనం మర్చిపోకూడదు. మరో ముఖ్య విషయాన్ని మీ దృష్టిలో పెట్టాలి. chandrababu నాయుడు గారు రాజకీయ జీవితమే మోసాలతోటి కుట్రలతోటి ఆరంభమైంది. ప్రత్యేకంగా మీకు చెప్పనక్కర్లా, పిల్లనిచ్చినటువంటి మామనే వెన్నుపోటు పొడిచి ఏ విధంగా తన దగ్గర అధికారం లాక్కున్నాడో మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ తోటి రాజకీయ అరంగేట్రం చేసి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి అవసరమైతే పిల్లనిచ్చినటువంటి మామ ఎన్టీ రామారావు మీద పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికి తెలుగుదేశాన్ని ఆక్రమించాడు ఆయన. అందుకే ఆయనలో ఎప్పుడు కూడా అభద్రతా భావం ఉంటుంది, ప్రజలు నమ్మలేమనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. అందుకే ఎన్నికల సందర్భంలో ప్రతిసారి కూడా ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఆయన చేయని ప్రయత్నం లేదు. ఆ ప్రయత్నంలో భాగంగా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ వేదిక మీద ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు అందరూ కూడా 50 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్నటువంటి ysrcp కార్యకర్తలు అందరూ ఉన్నారు ఇక్కడ.
మీ అనుభవంలో కనీసం 5 ఎలక్షన్స్, 6 ఎలక్షన్స్, 10 ఎలక్షన్స్ కూడా భారతదేశంలో పార్లమెంట్లు కానీ అసెంబ్లీ ఎన్నికలు కానీ మీరు చూశారు. దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఆలోచించండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికల సందర్భంలో బాండ్లని ప్రజలను నమ్మించడానికి బాండ్లు ఎవరైనా రిలీజ్ చేశారా? ఒక్క రాజకీయ పార్టీ కూడా దేశంలో బాండ్లు రిలీజ్ చేయలే. ఒకే ఒక పార్టీ chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఇద్దరు కలిసి ఇలాంటి బాండ్లని రిలీజ్ చేశారు ప్రజలు నమ్మనివ్వనని. ఈ బాండ్లలో వాళ్ళు ఏం మాట్లాడారో తెలుసా? బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. chandrababu నాయుడు, pawan kalyan అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. 2024లో tdp జనసేనల సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీలని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి సమన్వయంతో, పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తున్నామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఇట్లు chandrababu నాయుడు, pawan kalyan ఇద్దరు కూడా సంతకాలు పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానీకానికి ప్రమాణ పత్రాలు పంచారు వీళ్ళు. ఎప్పుడన్నా విన్నారా మనం? దాదాపు 50-60 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మీలో ఎవరైనా సరే వీళ్ళు ప్రమాణం చేసినటువంటి ఈ బాండ్స్ ని ఇప్పుడే చూసాం తప్ప గత ఎన్నికలు ఎప్పుడన్నా చూసాం మనం? ఎప్పుడు కూడా చూడలే. అంటే ఎంత అభద్రతా భావం వీళ్ళలో ఉందో ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నా. ఇవాళ మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడుకోవాలి. ఎన్నికల సందర్భంలో chandrababu నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని నమ్మపలకడానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరినీ మోసం చేయడంలో అనేక సందర్భాల్లో జయప్రదంగా కొనసాగినటువంటి ఆయన ఆలోచన మళ్లీ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మోసం చేయాలి. 54,80,000 మంది పైగా ఉన్నటువంటి రైతాంగానికి రైతు భరోసా కింద నెలకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సంవత్సర కాలమైంది. ఈ గ్రామంలో వచ్చినటువంటి మీరందరూ రైతులే. మీలో ఎవరికైనా ఈ సంవత్సర కాలంలో 20,000 రూపాయలు మీలో ఎవరికైనా వచ్చిందా? ఎవ్వరికీ రాలా. అలాగే ప్రతి ఎన్నికల్లో కూడా మాట్లాడతాడు, చదువుకున్నటువంటి యువతని ఆకర్షించడానికి, నిరుద్యోగులని ఆకర్షించడానికి అధికారంలోకి వస్తే యువతకి భవిష్యత్తు కల్పిస్తా, ఉద్యోగాలు కల్పిస్తా, ఒకవేళ కల్పించకపోతే నిరుద్యోగ భత్యస్తానని మాట్లాడతాడు. మొన్న ఎన్నికల సందర్భంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తానికి కూడా నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువతకి నెలకి 3,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలతో పాటు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్నాడు. ఈ సంవత్సర కాలంలో మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఒక్క నిరుద్యోగికైనా ఒక్క 3,000 రూపాయలు ఎవరికైనా కల్పించాడా? ఎవరికి ఇవ్వాల? అనేకమైనటువంటి హామీలు, ఆయన హామీల చిట్టాన్ని ఉదాహరణగా 3-4 మీకు వినిపిస్తా. ఆడబిడ్డ నిధి, రాష్ట్రంలో 1,80,00,000 మంది ఆడబిడ్డలు ఉన్నారు. ఇంటింటికి తిరిగారు. వాళ్ళ సహచర మంత్రివర్యులు ముఖ్యమంత్రితో సహా ఇంటింటికి తిరిగి మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరికీ కూడా నెలకి 1,500 చొప్పున, సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున అందరికీ కూడా కల్పిస్తా. అంటే ఈ సంవత్సర కాలంలో అయినటువంటి బడ్జెట్ మొత్తం కూడా 32,400 కోట్ల రూపాయలు. సంవత్సర కాలంలో ఒక్కడికి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి దాఖలా లేదు. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సర కాలంలో 10,717 కోట్ల రూపాయలు ఇవ్వాలి. సంవత్సర కాలంలో ఒక్క రైతుకి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి దాఖలా లేదు. అలాగే తల్లికి వందనం, అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 87,43,185 మంది బిడ్డలకి నీకు 15,000 ఇస్తాను, నీకు 15,000 ఇస్తాను, నీకు 15,000 ఇస్తాను, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికీ 15,000 రూపాయలు ఇస్తానని మొత్తం సంవత్సర కాలంలో 13,111 కోట్ల రూపాయలు ఇవ్వాలి. మీ ఇళ్లలో ఉన్నటువంటి బిడ్డలకి ఈ సంవత్సర కాలంలో ఒక్కరికైనా ఒక్క రూపాయినా ఇచ్చారు ఎవరికైనా? ఎవ్వరికీ లేదు. అలాగే దీపం, ఈ రాష్ట్రంలో 1,59,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ప్రారంభంలో ప్రతి గ్యాస్ కనెక్షన్స్ కి 3 సిలిండర్లు ఇస్తామని మాట్లాడారు. మొక్కుబడిగా ఈ సంవత్సర కాలం మొత్తంలో అతి కొద్ది మందికి మాత్రమే ఒక సిలిండర్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అంటే ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా దాదాపు 4,109,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారు. చిన్న విషయం అది. అలాగే మరో మోసం, ఫ్రీ బస్.
ఎన్నికల సందర్భంలో ఏం మాట్లాడారు? అటు తెలంగాణ అటు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు గమనించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరినీ మోసం చేయాలి, మభ్యపెట్టాలని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పరిచయం కల్పిస్తానని మోసం చేసి ఈ సంవత్సర కాలంలో ఒక్కరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలా? ఈ సంవత్సర కాలంలో వీరికి ఉన్నటువంటి బకాయిలు 3,000 కోట్ల రూపాయలు. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ ఎన్నికల సందర్భాలు అయితే ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా తిరగొచ్చని ఎన్నికల సందర్భంలో మాట్లాడారు. కానీ ఇవాళ Palasa నుంచి srikakulam, srikakulam నుంచి Palasa మాత్రమే. ఈ జిల్లా దాటి బయట ఎక్కడికి మీరు వెళ్ళడానికి వీలేదని ఆంక్షలు పెట్టి ఇవాళ మాట్లాడుతున్నారు. ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నా. అంతేకాదు, పెన్షన్స్, జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్స్ కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం పెన్షన్స్ ద్వారా అందరినీ కూడా ఆదుకున్నటువంటి కార్యక్రమం. దీన్ని ఆకర్షించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తున్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, క్రిస్టియన్స్, బడుగు బలహీన వర్గ ప్రజానీకాన్ని డైవర్ట్ చేయాలి, వాళ్ళని మోసం చేయాలనే ఉద్దేశంతో 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తారని మాట్లాడారు. మీ నియోజకవర్గంలో ఈ వర్గాల్లో ఎవరికన్నా ఈ సంవత్సర కాలంలో పెన్షన్స్ ఇచ్చారా? ఎవరికన్నా? ఎవరికీ లేదు. దీని ప్రకారం దాదాపు సంవత్సర కాలంలో 9,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారు. ఎన్ని మోసాలు చూడండి. ఈ విధంగా అడుగడుగున మోసం. సంవత్సర కాలంలో ఎన్నికల సందర్భంలో chandrababu నాయుడు గారు రాష్ట్ర ప్రజానీకానికి సంక్షేమ కార్యక్రమాలకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి హామీలు మొత్తానికి కూడా 79,716,000 కోట్ల రూపాయలు ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం బడ్జెట్లో కేవలం 17,170 కోట్లు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకొని ఎవరన్నా మాట్లాడితే మీకు అన్ని ఇంప్లిమెంట్ చేస్తానని ఎదురు దాడి చేసే స్థాయికి chandrababu నాయుడు గారు దిగజారంటే ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నా. ఇవాళ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఎన్నికల సందర్భంలో chandrababu నాయుడు గారు మీరు ఏం మాట్లాడారు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీరు మాట తప్పుతున్నారు? రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలని మోసం చేశారు, రైతాంగాన్ని మోసం చేశారు, వికలాంగులను మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు, నిరుద్యోగులను మోసం చేశారు. ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకాన్ని మీరు మోసం చేస్తూనే ఉన్నారు. అదేమిటని ప్రశ్నిస్తుంటే మీ నాలుక మందం, తెలుగుదేశం మేనిఫెస్టో విషయం కనుక మీరు వచ్చారంటే జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తున్నాడు chandrababu నాయుడు గారు. pawan kalyan గారు ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు మీరు కూడా ఉన్నారు, మీరు సమాధానం చెప్పండి అంటే pawan kalyan గారు అంటారు, తోలు తీస్తా దాని గురించి మాట్లాడితే, తాట తీస్తా దాని గురించి మాట్లాడితే అని మాట్లాడుతున్నారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశాన్ని ఒకప్పుడు తన గుప్పిట్లో పెట్టుకుని దేశంలో పరిపాలన కొనసాగించినటువంటి సోనియా గాంధీని గడగడలాడించి, సోనియా గాంధీని ఎదిరించి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసినటువంటి ధైర్యవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ తాటాకు చప్పళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏ ఒక్కరు కూడా భయపడరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? అడిగితే అరెస్టులు చేస్తారా? మాట్లాడితే జైల్లో పెడతారా? రాష్ట్రంలో రైతులు గిట్టుబాటు ధర లేక పండించిన పంటకి నానా ఇబ్బందులు పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు వారిని పరిశీలిద్దాము, పరామర్శిద్దామని అక్కడికి వెళుతుంటే ఇవాళ చిత్తూరు జిల్లాకి మామిడి రైతుల్ని ఆదుకోవాలి, ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం కేజీకి 8 రూపాయలు పెట్టి కొనాలి, వారికి సంఘీభావంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకి వెళ్ళారు. అక్కడ జరిగిన సంఘటన ఏమిటో తెలుసా? అనేకమైనటువంటి యాక్షన్లు. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తుంటే ఒకప్పుడైతే 50 మంది కన్నా వెళ్ళడానికి లేదట, ఇవాళైతే 500 మంది కన్నా వెళ్ళడానికి లేదట. రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తలలు పగలగొట్టి ఈ chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధమైనటువంటి రాక్షస పరిపాలన కొనసాగిస్తున్నారు ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఇదే రెడ్ బుక్ రాజ్యాంగంలో జరుగుతున్నటువంటి పరిపాలన, ఇదే మీరు చేస్తున్నటువంటి. ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కేవలం కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, రాష్ట్ర ప్రజానీకం మీద అనేకమైనటువంటి దాడులు చేస్తున్నారు. మాట్లాడితే అరెస్టు చేస్తున్నారు, అడిగితే జైల్లో పడేస్తున్నారు, రాష్ట్రం అంతా తిప్పి భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నారు. మీ తాటాకు చప్పుళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా భయపడే ప్రసక్తి లేదని కూడా సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అనేక సందర్భాలలో.